Vijayawada central నియోజకవర్గంలో ఓటడిగే హక్కు బోండా ఉమాకు లేదని ఆ నియోజకవర్గ వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి వెలంపల్లి శ్రీనివాస్ అన్నారు. బోండా ఉమా భూ కబ్జాలకు పాల్పడ్డారంటూ విమర్శలు చేశారు. విజయవాడ సెంట్రల్ ఎమ్మెల్యే అభ్యర్థిగా వెలంపల్లి శ్రీనివాస్ నామినేషన్ దాఖలు చేశారు. పెద్ద ఎత్తున కార్యకర్తలతో కలిసి ర్యాలీగా వెళ్లి నామినేషన్ వేశారు. ఈ ఎన్నికల్లో బోండా ఉమను ఓడిస్తామన్న వెలంపల్లి ఆయనపై విమర్శలతో విరుచుకుపడ్డారు.
అనే వ్యక్తి సెంట్రల్ నియోజకవర్గంలో ఓటు అడిగే అర్హత లేని వ్యక్తి. సెంట్రల్ నియోజకవర్గంలో ఎంతో మంది ప్రజలను మోసం చేశాడు, రౌడీజం చేశాడు, గోండాయిజం చేశాడు, స్థలాలు కబ్జా చేశాడు, కాల్మనీ కేసుల్లో చేశాడు, సెక్స్ రాకెట్లు చేశాడు. ఇటువంటి వ్యక్తులు ముఖ్యంగా చెప్పాలంటే జగనన్న మీద దాడి చేయించాడు. ఆ వ్యక్తిని మేము వదలం. ఓటు ద్వారా మేము కసి తీర్చుకుంటాం అతన్ని.